ఫస్ట్ పచ్చిమిర్చికి కంపల్సరిగా మనం వారానికి 2 సార్లు అలా వేరుకుళ్ళు అలా ఏమి ఉండదండి, ఇలా ఇంగువ కలిపిన మజ్జిగ పోయటం వల్ల.
హలో అండి, ఈరోజు వీడియోలో మనం టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్గా కూరగాయలను పండించుకునేటప్పుడు విత్తనాలు వేసిన దగ్గర నుంచి హార్వెస్ట్ చేసే వరకు రకరకాల పెస్ట్లు అనేవి మొక్కలకు అటాక్ అవుతూ ఉంటాయి. అయితే పెస్ట్లు వచ్చిన తర్వాత కంటే కూడా రాకముందే మనం కొన్ని రకాల ఆర్గానిక్ పెస్టిసైడ్స్ని మనం ఇంట్లోనే తయారు చేసుకుని వాటిని రాకుండా అరికట్టొచ్చు అనమాట. ఆర్గానిక్ వేలో మనం వేసుకునే బెస్ట్ ఫర్టిలైజర్ ఏంటంటే చీప్ అండ్ బెస్ట్ ఫర్టిలైజరు పుల్లటి మజ్జిగ అనమాట. మనకి తక్కువ తక్కువ కాస్ట్కే లభిస్తుంది, అలాగే రిజల్ట్ కూడా ఎక్కువ మొత్తంలో బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. పూత పింద రాలిపోవటం, అలాగే ఆకు ముడత, చిన్న చిన్న రసం పీల్చే పురుగులు ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి అనమాట. అయితే పుల్లటి మజ్జిగని మనం రకరకాలుగా మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. ఎప్పుడూ ఒకే వేలో కాకుండా మనం మార్చి మార్చి పెస్టిసైడ్స్ ని స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. పుల్లటి మజ్జిగలో మనం ఓన్లీ కేవలం పుల్లటి మజ్జిగను మాత్రమే స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే దీనిలో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవచ్చు. ఇంకొకసారి అంటే వారానికి 2 సార్లు మనం అలా స్ప్రే చేయొచ్చు అనమాట. ఇంకొకసారి మనం ఇంగువని యాడ్ చేసుకోవచ్చు. ఇంగువని మనం పుల్లటి మజ్జిగలో కలుపుకుని మొక్కల మీద స్ప్రేగా కానీ లేదంటే మొక్క మొదలు కూడా పోసుకోవచ్చు అనమాట. ఇలా ఇంగువని మనం మొక్కలకి వాడినప్పుడు వారానికి అలా కాకుండా కనీసం ఒక 15-20 రోజులు టైం ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంగువని స్ప్రే చేయాలన్నమాట. ఎక్కువ సార్లు యూజ్ చేయకూడదు. ఒక 15-20 రోజులకు ఒకసారి మనం ఇంగువని మొక్కలన్నింటికి కూడా మనం వాడొచ్చు అనమాట. పెస్టిసైడ్ గా చాలా వరకు బాగా పనిచేస్తాయండి. మిల్లీ బగ్స్, ఎపిడ్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి అనమాట. అలాగే దాల్చిన చెక్క పౌడర్తో ఇది వరకు ఒకసారి నేను చూపించాను. అల్లం వెల్లుల్లి పేస్టు లేదంటే పచ్చిమిర్చి పేస్టు ఇలా మార్చి మార్చి మనం రకరకాలుగా పుల్లటి మజ్జిగని మొక్కలకి యూజ్ చేయొచ్చు అనమాట. పుల్లటి మజ్జిగని యూజ్ చేయడం వల్ల ఆకు ముడత చాలా వరకు క్యూర్ అవుతుంది, ముఖ్యంగా పచ్చిమిర్చికండి. నేను ఇవన్నీ మీకు స్ప్రే చేస్తూ చెప్తాను. అయితే వీటిని మనం ప్యాకెట్ పెరుగు అలా కాకుండా పాలు తెచ్చుకుని తోడు పెట్టుకుని ఆ పెరుగుని ఫ్రిడ్జ్ లో కాకుండా బయటే ఒక 4-5 రోజుల పాటు ఉంచేసేయాలి. మజ్జిగలాగా చిలుక్కునైనా ఉంచుకోవచ్చు అనమాట. నేనేం చేస్తానంటే మామూలుగా పెరుగు తోడు పెట్టినప్పుడు వచ్చిన పైన మేగడు ఉంటుంది కదా, మనం నెయ్యి కోసం తీస్తాము. డైలీ చేయకుండా వారానికి ఒకసారి అలా చేస్తాను అనమాట. అప్పుడు ఏంటంటే ఇంత బాక్స్ నిండా మేగడ అనేది కలెక్ట్ అవుతుంది కదా, ఆ మేగడంతా మజ్జిగ చేసి వెన్న తీసినప్పుడు వచ్చిన మజ్జిగ అనమాట. ఇవి ఫ్రిడ్జ్ లో పెట్టకుండా బయటే ఉంచేసాను, మీకు చూపిస్తానండి. ఒకసారి చూడండి. మజ్జిగని అంటే వెన్న తీసిన మజ్జిగని నేను ఒక 4-5 రోజుల పాటు పక్కన పెట్టేసి ఉంచేసాను. చూసారా, రౌండ్ గా ఒక తెట్టు అనేది ఫామ్ అయింది, మీకు చూపిస్తాను.
ఇలా ఫామ్ అవ్వాలన్నమాట. లోపల చూసారా, ఇలా మంచిగా ఫర్మెంటేషన్ జరిగింది. మనం ఇలా 4-5 రోజుల కంటే ఎక్కువ రోజులు ఉంచితే మళ్ళీ చిన్న చిన్న పురుగులు అవి వచ్చేస్తాయండి. అప్పటి వరకు మనం ఉంచకుండా ఈ పైనుండే ఈ పార్ట్ అనేది ఈ ఎల్లో కలర్ లో ఉన్నప్పుడే మనం మజ్జిగని యూజ్ చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి బ్లాక్ గా ఫంగస్ లాగా వచ్చేస్తుంది అనమాట. అంతవరకు రానివ్వద్దు. ఒక 4-5 రోజుల కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచొద్దు అనమాట. ఇలా చక్కగా ఫర్మెంటేషన్ జరిగిందండి ఇది. ఇలా ఉన్నప్పుడు మనం దీన్ని బాగా వడకట్టుకోవాలి ముందు. అయితే ఎప్పుడు కూడా మనం డైరెక్ట్ గా ఈ మజ్జిగని మొక్కలకి స్ప్రేగా కానీ లేదంటే మొక్క మొదలు కానీ పోయకూడదు అనమాట. కంపల్సరిగా మనం డైల్యూట్ చేసుకోవాలి మామూలు వాటర్లో, మామూలు నీళ్ళలో డైల్యూట్ చేసుకుని మాత్రమే మనం మొక్కలకు ఉపయోగించుకోవాలన్నమాట. ఇక్కడ 1:10 రేషియోలో మనం తీసుకోవచ్చు, లేదంటే 1:5 మజ్జిగలో ఉండే చిక్కదనాన్ని బట్టి మనం అలా వాడవచ్చు అనమాట. 1:10 రేషియోలో తీసుకుంటానండి. మనం ఇలా స్ట్రైనర్లోనూ వడకట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని కాటన్ క్లాత్లో అయినా సరే వడకట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను 2 బౌల్స్ నిండా తీస్తున్నాను. ఇందులోను ఇందులోను కూడా వడకడతాను అనమాట. ఎందుకంటే ఒక దాంట్లో మనం పసుపుని యాడ్ చేద్దాం, ఇంకొక దాంట్లో ఇంగువని యాడ్ చేద్దాం. ఫస్ట్ మనం మజ్జిగలో పసుపుని యాడ్ చేసుకుని స్ప్రే చేసుకున్న తర్వాత ఒక వారం ఆగిన తర్వాత మళ్ళీ మనం ఇంగువని యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు నేను 2 బౌల్స్లో కూడా అంటే 2 రకాలుగా ఎందుకు చూపిస్తున్నానంటే, పైన మనకి వంగ మొక్కలు అవి కాపు స్టార్ట్ అయ్యాయి కదా, వంగ మొక్కలు వేరుకుళ్ళు వచ్చి సడన్ గా చనిపోతాయి చూసారా, అలాంటి ప్రాబ్లం రాకుండా ఈ ఇంగువ అనేది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడు ఆ వంగ మొక్కలన్నింటికి మనం మొక్క మొదలు పోద్దామండి. అందుకని చెప్పి 2 రకాలుగా కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ కాటన్ క్లాత్ అయితే ఇంకా బెస్ట్ అండి మనం స్ట్రైనర్ లో కంటే కూడా. ఎందుకంటే పుల్లటి మజ్జిగను మనం స్ప్రే చేసేటప్పుడు స్ప్రేయర్ అలాంటివి కాకుండా ఇలా ఒక వాటర్ బాటిల్ తీసుకుని, బాటిల్ అనేసరికి స్ప్రైట్, థమ్స్అప్ అలాంటి వాటివి కాకుండా ఇలా పలుచగా ఉండే బాటిల్స్ ఉంటాయి చూసారా, మనం ఇలా నొక్కడానికి వీలుగా ఉండేటట్టుగా ఉండాలన్నమాట. పైన క్యాప్ కి పిన్నేస్తో హోల్స్ చేసేసాను. ఇలా వాడుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు మనం ఇలా యూజ్ అండ్ త్రో లాగా వాడుకుని బాటిల్ పడేయచ్చు. స్ప్రే అయితే మాత్రం పాడైపోద్దండి. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాం.
పుల్లటి వాసన వస్తుందండి. మొక్కలకు ఉపయోగపడే మంచి బ్యాక్టీరియా అనేది దీనిలో ఉంటుందన్నమాట. ఫర్మెంటేషన్ జరిగినప్పుడు మొక్కలకు ఉపయోగపడే యూస్ఫుల్ బ్యాక్టీరియా అనేది దానిలో ఉత్పత్తి అవుతుందన్నమాట. అందుకనే కంపల్సరీగా ఫర్మెంటేషన్ అనేది చేయాలి అంటారు.
ఇది కొంచెం మందంగా ఉండే క్లాత్ అన్నమాట, ఏం కాదు, ఇలా పిండేసుకోవచ్చు. ఇంక ఇలా క్లాత్ లో వడకట్టుకుంటే మనకు అసలు స్ప్రేయర్కి ఏమీ అడ్డుపడవు అనమాట. ఓన్లీ లిక్విడ్ మాత్రమే కిందకు వస్తుంది. ఇలా కొంచెం గట్టిగా కొంచెం టైం పట్టిన క్లాత్నే యూజ్ చేయండి. కొంచెం పలచటి క్లాత్ అయితే బాగుండేది. చూసారా ఎంత పిట్టొచ్చిందో. ఇదంతా మళ్ళీ మనకి స్ప్రేయర్కి అడ్డుపడద్ది అనమాట. సో అందుకని క్లాత్ అయితే మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఇందులో కూడా వడపోసుకుందాం ఇందాకట్లాగానే. ఉంచేద్దాం, ఇందులో పోసేద్దాం. మనం ఇంగువ వేసేది మనం స్ట్రైనర్లో వేసి వడకట్టేసుకుందాం. ఎందుకంటే వాటర్లో డైల్యూట్ చేసేది కాబట్టి, మొక్క మొదలు పోసేది కాబట్టి మనం చూసారా స్ట్రైనర్లో ఫాస్ట్గా వచ్చేసింది. కాకపోతే ఏంటంటే స్ట్రైనర్లో వేసినవి కూడా ఇక్కడ మనకి వాటర్ బాటిల్లో స్ప్రేగా చేసేటప్పుడు కొంచెం ఆ పార్టికల్స్ అవి అడ్డుపడుతున్నాయండి. అందుకని చెప్పి నేను క్లాత్ని యూజ్ చేశాను. క్లాత్ని యూజ్ చేస్తే కంపల్సరీగా ఇక మనకేమీ అడ్డుపడవన్నమాట, నీట్గా స్ప్రే చేసుకోవచ్చు. చూసారా, ఇది వచ్చేసి పల్చగా ఉంది, ఇది వచ్చేసి కొంచెం చిక్కగా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం.
నెక్స్ట్ దీనిలో ఇంగువను యాడ్ చేసుకుందాం కొంచెం. అదే ముద్ద ఇంగువ అయితే మనం కరిగించుకుని యూస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు 1:10 రేషియో అని చెప్పాను కదా, ఇక్కడ ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది దీంతో 10 గ్లాసులు నార్మల్ వాటర్ తీసుకోవాలన్నమాట. చూసారా, 1:10 రేషియోలో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఈ ఇంగువ ద్రావణాన్ని నేను ఇందులో పోసేస్తాను. ఇవి మనం మొక్క మొదలను పోసుకుందాం. చూసారా, ఇక్కడ ఇంగువ కరగలేదు. ఈ వెళ్తు కూడా మనం పైకి వెళ్ళిన తర్వాత వాటర్ పోసేసుకుని అప్పుడు మొక్క మొదలు పోసుకుందాం అనమాట. ఇది కూడా 1:10 రేషియోనే. ఇది వచ్చేసి మట్టిలో, ఇది వచ్చేసి మొక్కల ఆకుల మీద అనమాట. పైకి వెళ్దాం.
ఫస్ట్ పచ్చిమిర్చికి కంపల్సరిగా మనం వారానికి 2 సార్లు అలా మొక్కలన్నింటికి. ఇక్కడ పచ్చిమిర్చి చూసారా, ఇలా పూత మీద ఉంది. ఇలా పూత మీద ఉన్నప్పుడు, పూత పిందె మీద ఉన్నప్పుడు కంపల్సరిగా మనం చక్కగా ఇలా పసుపు వేసిన పుల్లటి మజ్జిగని స్ప్రే చేయటం వల్ల ఈ పూతంతా కూడా నిలబడి కాయలుగా మారుతాయి అన్నమాట. నేను ఫస్ట్ మీకు చూపించడం కోసమని ఒక మొక్క మీద స్ప్రే చేసి చూపిస్తాను. ఎందుకంటే ఎండగా ఉందండి, టైం ఐదైనా కూడా ఎండ అనిపిస్తుంది అనమాట. సో ఎండ టైంలో కాకుండా మనం నీడ టైంలో, అంటే కొంచెం చల్లబడిన తర్వాత స్ప్రే చేసుకుంటే మంచిది. పొద్దునే కానీ సాయంత్రం కానీ అలా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇక్కడ టొమాటో మొక్కలకు కూడా మనకి పుల్లటి మజ్జిగ చాలా బాగా పనిచేస్తుందండి. పూత అనేది బాగా నిలబడుద్ది అనమాట. ఇలా పచ్చిమిర్చి, టొమాటో, వంగ అన్ని మొక్కలకి కూడా స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వంగ మొక్కలకు కూడా.
అలాగే అన్ని రకాల ఫ్రూట్స్ ప్లాంట్స్ కూడా మనం స్ప్రేలు చేసుకోవచ్చు అనమాట. పూత పింద బాగా నిలబడుతుందండి, కాయలు కూడా మంచి సైజులో వస్తాయి. చిన్న చిన్న రసం పీల్చే పురుగులు అవన్నీ కూడా చాలా వరకు క్యూర్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందాక మనం ఈ వెల్తీ వాటర్ పోయాలని చెప్పుకున్నాం కదా, పోసేద్దాం. అన్ని రకాల కుండీల్లో కూడా, అన్ని రకాల మొక్కలు ఉన్న కుండీల్లో కూడా కొద్ది కొద్దిగా పోసుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే వంగ మొక్కల కోసం మనం ఇంగు కలిపాం కదా, దానిలో మొక్క మొదలను ఎప్పుడు కూడా తడిగా ఉండేటట్టు చూసుకుని మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అందుకని ముందు మనం వాటర్ చేసిన తర్వాత మాత్రమే అలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలన్నమాట. అప్పుడే రిజల్ట్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. వేరుకుళ్ళు అలా ఏం ఉండదండి. ఇలా ఇంగు కలిపిన మజ్జిగ పోయటం వల్ల కొంచెం కొంచెంగా చక్కగా పోసుకోవాలి. మిగిలిన అన్నింటికి నేను వాటర్ పోసిన తర్వాత కొంచెం చల్లబడ్డాక పోస్తాను అనమాట. ఆకుకూరలకి తప్ప మిగిలిన అన్ని కూరగాయ మొక్కలకి, పాదులకి కూడా పోసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. కనీసం వారానికి ఒకసారైనా కూడా ఇలా పుల్లటి మజ్జిగని మొక్కలన్నింటికి మనం యూజ్ చేయటం వల్ల బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది. Thanks for watching.